GVMC ఆస్తి పన్ను పేరు మార్పు ప్రక్రియ ఇకపై రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లోనే. ఆగస్టు 1 నుండి ప్రక్రియ ప్రారంభం. రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం కల్పించిన అద్భుత సౌలభ్యం. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు కల్పిస్తున్న సౌకర్యాలు, సౌలభ్యాలలో భాగంగా జీవీఎంసీ పరిధిలో అసెస్మెంట్లు కలిగిన ఆస్తులకు 2025 ఆగస్టు 1వ తేదీ నుండి రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మీ కొనుగోళ్ల ఆస్తుల రిజిస్ట్రేషన్ ప్రక్రియలోనే వెంటనే సంబంధిత పేరు మార్పులు జరుగును. కాబట్టి మీ ఆస్తుల పన్నుల పేర్లు మార్పు చేసుకునేందుకు ఇకపై జీవీఎంసీ కార్యాలయాలను సందర్శించాల్సిన అవసరం లేదని, అలాగే దస్తావేజులు, దరఖాస్తులు సమర్పించవలసిన అవసరం లేదని తెలియపరుస్తూ, ఇకపై రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లోనే రిజిస్ట్రేషన్ జరిగే ప్రక్రియలోనే ఆయా ఆస్తులకు పన్నుల పేరు మార్పులు వెంటనే ఆటో మ్యూటేషన్ జరుగునని, రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన ఈ సౌలభ్య ప్రక్రియను ప్రజలు గమనించి వినియోగించుకోవాలని తెలియజేయడమైనది. ఇట్లు కమిషనర్ జీవీఎంసీ.